ठीक था तो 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 <ली> तो है इतना जय जय रामकोटि राम तुलसीदास जी जितने इतना कोई करेगा शर्मा बनी श्रेष्ठ गातनी बोलना लेने स्वामी नाना अक्का अक्का साइड यार को जरा संतोष शर्मा ఇంకా కలిసి మా మరి ఇక్కడ మా అన్న అన్ను గారు మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు నవీనాచారి గారు వాళ్ళ కోల్ల శ్రీనివాస్ అన్న గారు మారన్న గారు సమ్ముడు నరేష్ గారు రాజ్యమాల బాలకృష్ణ గారు అందరూ కూడా నాయకులు ఉన్నారు వారందరు సమక్షంలో మీరు చేస్తున్నారు మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం పెట్టుకోండి జాగృతిలో చేరడం అంటే భక్తం ఆడినట్టు అందంగా కూడా ఉంటది అట్లానే పోరాటం చేయాల్సి ఉంటుంది ఓకేనా పోరాటం చేయడం కోసం మనకి ఏదైతే ఆడపిల్లలకు లేకుండా మోసం చేసినట్టు కొట్లాడాల్సి ఉంటది అంతకుముందు అప్పుడు ఇప్పుడు మనకు ప్రసవానికి పోతే ఒక పన్నెండు వేల రూపాయలు వచ్చేది కిట్ వచ్చేది ఇప్పుడు అది వస్తలేదు బందాట అవునా కాదు అట్లనే పేరెంట్ ఆడపిల్లలకు పెళ్లి గురు కులం బంగారం ఇస్తామేటువంటి సీఎం గారు లేదు ఉత్తర లేదు ఎవరు అయిపోయింది పరిస్థితి అంతే ఆ లక్ష రూపాయలు వస్తలేవు కాబట్టి మాట్లాడాలి అన్నిటికనే ఎక్కువ మన తల్లు వాళ్ళు పిల్లలకు రాబలే కావాలి నౌకరీలు సంవత్సరానికి రెండు లక్షలు ఇస్తామని చెప్పి ఇలా గద్దె నెక్కినటువంటి వాళ్ళు కనీసం ఒక్క కొత్త ఉద్యోగం ఇప్పుడు పరిస్థితి దానికోసం కూడా మాట్లాడాలి అన్నిటికనే ఎక్కువ మరి మనం బీసీ ఇస్తామని చెప్పి ఇవ్వకుండా మోసం చేసినందుకు దానికోసం కొట్టాలి ఒకటి కాదు రెండు కాదు జాగృతి అంటేనే పోరాటాల బావుక జాగృతి అంటేనే విప్లవాల జెండా మరి దాన్ని సిద్ధంగా మా ఆడబిడ్డలు అందరూ కూడా కష్టరు మరిక్కడ మా ప్రెసిడెంట్ గారు నవీనాచారి గారు వాళ్ళ కోల శ్రీనివాస అన్న గారు వాళ్ళ మారన్న గారు సమ్ముడు నరేష్ గారు రాజమాల బాలకృష్ణ గారు అందరూ కూడా నాయకులు ఉన్నారు వారందరు సమస్యలు మీరు చేస్తున్నారు మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం మరి పెట్టుకోండి జాగృతిలో చేయడం అంటే భక్తం ఆడినట్టు అందంగా కూడా ఉంటుంది అట్లనే పిల్లలకి పోరాటం చేయాల్సి కూడా ఉంటుంది ఓకేనా పోరాటం దేనికోసం మనకి ఏదైతే రెండు వేల ఐదు వందల లేకుండా మోసం చేసినట్టు కొట్లాడాల్సి ఉంటుంది అంతకుముందు అప్పుడు మనకు ప్రసవానికి పోతే ఒక

ఇలా గద్దె నెక్కినటువంటి వాళ్ళు కనీసం ఒక్క కొత్త ఉద్యోగం కూడా ఎక్కువ పరిస్థితులు దానికోసం కూడా కొట్లాడాలి అన్నిటికనే ఎక్కువ మరి మన బీసీలు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా మోసం చేసినప్పుడు దానికోసం కూడా కొట్లాడాలి ఒకటి కాదు రెండు కాదు జాగృతి అంటేనే పోరాటాల బావుట జాగృతి అంటేనే విప్లవాల జెండా మరి సిద్ధంగా